Hi friends, welcome back to Apgh All in one YouTube channel. T20 మ్యాచ్లకు సంబంధించి ఇది న్యూజిలాండ్తో జరుగుతున్న ఇండియా మ్యాచ్. 5 మ్యాచ్ల సిరీస్లో IDFC first bank trophy ఇది. 5 మ్యాచ్ల సిరీస్లో మొదటి మ్యాచ్ నాగపూర్లో జరిగింది. దానికి సంబంధించి ఇండియా గెలిచింది. ఇది రెండో మ్యాచ్కి సంబంధించిన అప్డేటు. రాయ్పూర్ వేదికగా ఇండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. ఇండియా టీంలో 2 మార్పులు చేశారు. న్యూజిలాండ్ టీంలో 3 మార్పులతో ఈ మ్యాచ్ జరిగింది. న్యూజిలాండ్ ఓపెనర్స్ గా కాన్వే, సీపర్ట్ వచ్చారు. ఒకటో ఓవర్ బౌలింగ్ హర్షదీప్. కాన్వే ఒక్కడే 18 రన్స్ వరుస బౌండరీలు చేశాడు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 18 రన్స్ వచ్చాయి. రెండో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా. 2 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 25 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ హర్షదీప్ 6 బాల్స్ కి 18 రన్స్ ఇచ్చారు. క్రీజులోకి రచిన్ రవీంద్ర వచ్చారు. హర్షిత్ 6 బాల్స్ కి ఒక వికెట్ తీసి రన్స్ ఏమీ ఇవ్వలేదు. చాలా బాగా అనిపించింది ఓవర్. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 43 రన్స్, ఒక వికెట్ పోయింది. ఐదో ఓవర్ బౌలింగ్ వరుణ్ సీపర్ట్ 24 రన్స్ 13 బాల్స్ వద్ద ఇషాన్ కిషన్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి ఫిలిప్స్ వచ్చారు. 5 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 45 రన్స్, 2 వికెట్లు పోయాయి. ఆరో ఓవర్ బౌలింగ్ హర్షిత్ 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 64 రన్స్, 2 వికెట్లు పోయాయి. పవర్ ప్లే పూర్తయింది. ఏడో over bowling Kuldeep. Run rate ఇప్పటికీ 10.67గా ఉంది. బాల్ బాగా బౌన్స్ అవుతుంది. పిచ్ కూడా బ్యాటర్స్ కు అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంది రాయ్పూర్ స్టేడియంలో. మ్యాచ్ రాత్రి 7 గంటలకి స్టార్ట్ అయింది. స్టార్టింగ్ నుంచి మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచు కురుస్తున్నట్లుగా అనిపిస్తుంది. రెండవ ఇన్నింగ్స్ లో ఇండియా బ్యాటింగ్ ఎలా ఉంటుందో చూడాలి. మంచు కురుస్తుంది కాబట్టి. 7 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 68 రన్స్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ వరుణ్. రచిన్ రవీంద్ర చాలా మంచి బ్యాటింగ్ ప్రదర్శన. ముందు మ్యాచ్ లో డకౌట్ అయ్యారు. ఈ మ్యాచ్ లో మంచి హిట్ బ్యాటింగ్ తో చాలా బాగుందనిపించింది అతని ప్రదర్శన. 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 84 రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ కుల్దీప్ యాదవ్. రవీంద్ర, ఫిలిప్స్ పరుగుల భాగస్వామ్యం 50 రన్స్ 25 బాల్స్ కి పూర్తి చేసుకోగలిగారు. ఫిలిప్స్ 19 రన్స్ చేసి 13 బాల్స్ వద్ద హార్దిక్ పాండ్యా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి డారిల్ మిచెల్ వచ్చారు. 9 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 99 రన్స్, 3 వికెట్లు పోయాయి. 10వ over bowling Abhishek Sharma. Run rate 11గా ఉంది. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 111, 3 వికెట్లు. డ్రింక్స్ బ్రేక్. రన్ రేటు అప్పటికి 11.10గా ఉంది. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 120 రన్స్, 3 వికెట్లు పోయాయి. 11వ ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి చేశారు. శివం దుబే తన మొదటి ఓవర్ 12వ ఓవర్కి బౌల్ చేయడానికి వచ్చారు. డారిల్ మిచెల్ 18 రన్స్ 11 బాల్స్ వద్ద హార్దిక్ పాండ్యా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇప్పటికీ ఇండియా టీంలో ఏడవ బౌలర్ బౌలింగ్ చేస్తున్నాడు. ఈ మ్యాచ్ లో క్రీజ్ లోకి చాప్మెన్ వచ్చారు. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 127 రన్స్. అప్పటికే 7 మంది బౌలర్స్ తోటి బౌలింగ్ చేయించారు సూర్యకుమార్ యాదవ్. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 127 రన్స్, 4 వికెట్లు పోయాయి. 13వ ఓవర్ బౌలింగ్ కుల్దీప్. రచిన్ రవీంద్ర 44 రన్స్ వద్ద 26 బాల్స్ కి హర్షదీప్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి శాంట్నర్ కెప్టెన్ వచ్చారు. 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 132, 5 వికెట్లు పోయాయి. 14వ ఓవర్ బౌలింగ్ వరుణ్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే ఒక వికెట్ తీసి 20 రన్స్ మూడు ఓవర్లకి ఇచ్చాడు వరుణ్. 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 140 రన్స్, 5 వికెట్లు పోయాయి. రన్ రేట్ ఇప్పటికి 10గా ఉంది. 15వ ఓవర్ బౌలింగ్ కుల్దీప్ నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ 2 వికెట్లు 24 రన్స్ ఇచ్చి మూడు ఓవర్లకి. వరుణ్ బౌలింగ్ కూడా చాలా బాగుందనిపించింది. అలాగే కుల్దీప్ బౌలింగ్ కూడా చాలా బాగుందనిపించింది. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 151, న్యూజిలాండ్కి 5 వికెట్లు పోయాయి. 16వ ఓవర్ బౌలింగ్ అర్షదీప్ తన మూడో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి 36 రన్స్ రెండు ఓవర్లకు ఇచ్చారు అర్షదీప్. 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 155, 5 వికెట్లు. 17వ ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా తన రెండో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. చాప్మన్ 10 రన్స్ 13 బాల్స్ వద్ద అభిషేక్ శర్మ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఫోక్స్ వచ్చారు. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 8 రన్స్ మాత్రమే చేయగలిగారు, రెండు వికెట్లు పోయాయి. మూడో ఓవర్ బౌలింగ్ ఫోక్స్, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ క్రీజ్ లో ఉన్నారు. తన కెప్టెన్ ఇన్నింగ్స్ బాగా ఆడతారని ఆశిద్దాము. సూర్యకుమార్ యాదవ్ కూడా మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పుడు 32 రన్స్, రెండు వికెట్లు పోయాయి. ఫోక్స్ 6 బంతులకి 24 రన్స్ ఇచ్చారు. నాలుగో ఓవర్ బౌలింగ్ డఫీ, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 42 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ కెప్టెన్ శాంట్నర్ వచ్చారు. ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 54 రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ హెన్రీ, సూర్యకుమార్, ఇషాన్ కిషన్ పరుగులు భాగస్వామ్యం 50 రన్స్ పూర్తయింది. ఇషాన్ కిషన్ 21 బాల్స్ 51 రన్స్ తో తన అర్ధ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నారు. 6 బాల్స్ కి 21 రన్స్ వచ్చాయి హెన్రీ బౌలింగ్ లో. 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 75 రన్స్, రెండు వికెట్లు. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ సోడి, ఏడో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 88 రన్స్ ఉంది. మంచి సూపర్ బ్యాటింగ్ ఫామ్ లో ఉన్నారు ఇండియన్ బ్యాటర్స్. 10 ఓవర్స్ లో మంచి స్కోరు చేయగలిగారు. ఇషాన్ కిషన్ అద్భుత బ్యాటింగ్ ద్వారా గెలుపు కోసం 60 బాల్స్ కి 76 రన్స్ కావాలి. 11వ ఓవర్ బౌలింగ్ డఫీ, సూర్యకుమార్ 50 రన్స్ 23 బాల్స్ కి తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. సుమారు సంవత్సరంన్నర తర్వాత 2025లో ఒక అర్ధ సెంచరీ కూడా చేసుకోలేకపోయారు. 23 మ్యాచ్ల తర్వాత తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకోవటం చాలా బాగా అనిపించింది. అర్ధ సెంచరీ పూర్తవగానే బ్యాట్ లేపి పైకి చూపిస్తూ మ్యాచ్ జరుగుతున్న రాయ్పూర్ పిచ్ని కూడా ముద్దాడటం జరిగింది. చాలా బాగా అనిపించింది. తను బాగా ఎమోషనల్ గా ఫీల్ అయినట్టు అనిపించింది. అర్ధ సెంచరీ పూర్తవగానే చాలా మంచి ఫీలింగ్ అయితే తనలో చూడగలిగాము. చాలా బాగుంది. 11వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 144 రన్స్. 12వ ఓవర్ బౌలింగ్ సోడి, 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 164 రన్స్.
T20 world cup జరగబోయే ముందుగా ఇలా న్యూజిలాండ్ తోటి IDFC first bank 5 మ్యాచ్ల టోర్నమెంట్ చాలా బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు ఇండియాకి. ఇలా సూర్యకుమార్కి సంబంధించి అర్ధ సెంచరీ పూర్తి చేసుకోవడం కూడా సంవత్సరం తర్వాత 23 ఇన్నింగ్స్ తర్వాత మనకు అర్ధ సెంచరీ పూర్తి చేసుకునే అవకాశం రావడం నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి అర్ధ సెంచరీలు అలాగే సెంచరీలు చేసుకోవాల్సిన సమయం ఇప్పుడు. వరల్డ్ కప్ పరంగా తన ఫిట్నెస్ని అలాగే తన టాలెంట్ని మరొకసారి నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చిందని అనిపించింది నాకు. అలా నిరూపించుకోగలిగాడు. రాయ్పూర్ స్టేడియంలో చాలా బాగా బ్యాటింగ్ అయితే చేశారు, చాలా బాగుంది. 13వ ఓవర్ బౌలింగ్ హెన్రీ. కొంత మంచు కారణంగా న్యూజిలాండ్ బౌలర్ ఎవరు కూడా సక్సెస్ఫుల్ బౌలింగ్ చేయలేకపోయారు. బాల్ ప్రతిసారి తడిగా మారిపోతుంది. బౌలింగ్ కు ప్రస్తుత వాతావరణం కరెక్ట్గా లేదనిపించింది. బ్యాటర్స్ కి బాగా కలిసి వస్తుంది. 14వ ఓవర్ బౌలింగ్ ఫోక్స్. గెలుపు కోసం 42 బాల్స్ కి 31 రన్స్ మాత్రమే కావాలి ఇండియా బ్యాటర్స్ కి. సూర్యకుమార్ షాట్ కి కెప్టెన్ శాంట్నర్ మామూలుగా అయితే అది క్యాచ్ పట్టొచ్చు, సింపుల్ క్యాచ్ లాగా అనిపించింది బౌండరీ దగ్గర. మంచు వల్ల కెప్టెన్ శాంట్నర్ చేతిలో పడి క్యాచ్ అది బాల్ కింద డ్రాప్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా కొంత మంచు కారణంగా కూడా సూర్యకుమార్కి మంచి లైఫ్ వచ్చిందని అనిపించింది. 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 196 రన్స్, 3 వికెట్లు పోయాయి. 15 ఓవర్ బౌలింగ్ డఫీ. గెలుపు కోసం 13 రన్స్ మాత్రమే కావాలి. 36 బాల్స్ మిగిలిన్నాయి. మంచి బ్యాటింగ్ కొనసాగుతుంది. శివం దూబే, సూర్యకుమార్ వరుస బౌండరీలతో స్కోర్ బోర్డు పరుగులు అయితే పెట్టిస్తున్నారు. న్యూజిలాండ్ బౌలర్స్ అందరూ చాలా ఇబ్బందిగా బౌలింగ్ చేస్తున్నారు. బౌండరీల వరదను ఆపలేకపోతున్నారు. సూర్యకుమార్ 80 రన్స్ 34 బాల్స్కి. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 207 రన్స్ టార్గెట్ దగ్గర అయిపోయింది. ఇంకొక రన్ చేస్తే స్కోర్ సమం అయిపోతుంది. 16వ ఓవర్ బౌలింగ్ మిచెల్. ఇండియా గెలుపు కోసం 2 రన్స్ మాత్రమే కావాలి. 30 బాల్స్ ఉన్నాయి.
28 బాల్స్ మిగిలి ఉండగానే 209 పరుగుల లక్ష్యాన్ని ఛేదించారు. ఇండియా బ్యాటర్స్కి అద్భుత బ్యాటింగ్ కొనసాగిందని చెప్పుకోవాలి ఈ రాయ్పూర్ వేదికగా. మొదటి బ్యాటింగ్, రెండవ బ్యాటింగ్ ఏదైనా సరే విజయం ఇండియా వైపే ఉంటుందని ఈ మ్యాచ్ల ద్వారా అర్థమవుతోంది. IDFC first bank 5 మ్యాచ్ల T20 series 2-0గా ఇండియా వైపు ఉంది. మూడవ మ్యాచ్ గౌహతిలో జరగబోతుంది. దీని గురించి మరొక వీడియోలో నేను అప్డేట్ తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.